మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. నేను మీ regunta sunil madiga, madiga hakkula dandora రాష్ట్ర అధ్యక్షునిగా మీ ముందు మాట్లాడుతున్నా. మిత్రులారా, గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ అంశంలో సానుకూల తీర్పును వెలువరించిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందుకు సంబంధించినటువంటి ప్రక్రియను వేగవంతం చేసి వర్గీకరణ అంశంలో ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఒక న్యాయ కమిషన్ను నియమించి ఆ కమిషన్ నివేదిక తెప్పించుకొని అసెంబ్లీలో ఆమోదింపజేయడంతో పాటు వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేసి తుది దశకు తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి madiga hakkula dandora రాష్ట్ర కమిటీ పక్షాన హృదయపూర్వక ఉద్యమ జైభీములు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక దానితో పాటు గౌరవనీయులు పెద్దలు damodara rajanarsimha గారి నేతృత్వంలో మాదిగలను ఆదుకునేటువంటి విధంగా, మాదిగ అమరవీరుల కుటుంబాలను ఆదుకునేటువంటి విధంగా ఒక కార్యక్రమం చేపట్టినందుకు damodara rajanarsimha గారికి, అదేవిధంగా motkupelli narsimhulu గారికి, అదేవిధంగా మాదిగ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాం. ఇక ఎందుకంటే వీరుల త్యాగాల వల్లనే ఇవాళ వర్గీకరణ ఫలితం అందబోతా ఉన్నది. ఇవాళ వర్గీకరణ లక్ష్యానికి చేరువయ్యామంటే ఆ వీరుల త్యాగాల ఫలితమే. అట్లాంటి వీరులను గొప్పదనాన్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం, వారి త్యాగాలను స్మరించుకోవాల్సినటువంటి అవసరం, వారి ఆశయ సాధన బాటలో ప్రయాణించాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూనే వారి కుటుంబాలను ఆదుకునేటువంటి విధంగా, ఆర్థిక సహాయం అందించేటువంటి విధంగా గౌరవనీయులు పెద్దలు damodara rajanarsimha గారు మరియు మాదిగ ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చినందుకు వారికి మరొకసారి జైభీములు తెలియజేస్తూ, ఏదేమైనా మాదిగ అమరవీరుల కోసం తీసుకునేటువంటి ఈ కార్యక్రమానికి madiga hakkula dandora సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి, దాంట్లో madiga hakkula dandora భాగస్వామ్యం అయిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.